నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటానండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే HUYNDAI CRETA vehicle అయితే తీసుకొచ్చానండి. తక్కువ ప్రైజ్లో తీసుకొచ్చాను. అన్నిటికంటే ముఖ్యంగా ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. చిన్న మైనస్ కూడా ఉంది, అది కూడా క్లియర్గా అయితే చెప్తాను. రైట్, ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే two one point four engine అండి. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడలు. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Every one kilometer showroom track అండి. First owner vehicle. ఈ బండికి మైనస్ అని ఏంటంటే బండి మొత్తం ఒరిజినల్, రీడింగ్ ఒరిజినల్ అంతా ఓకే. రైట్ సైడ్ డోర్ ఒకటైతే రీప్లేస్ అయింది, అది కూడా షోరూంలోనే డోర్ మాత్రమే రీప్లేస్ అయిందండి. గ్లాసులు అయ్యి రీప్లేస్ కాలేదు. ఇక్కడ మామూలుగా ఏదన్నా డోర్కి దెబ్బ తగిలితే ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అయితే క్లెయిమ్ చేసుకుని అయితే మార్చుకుంటారు. డోర్ ఒకటే రీప్లేస్ అయింది, అంతకు మించి ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. All original vehicle. Front glass ఒకటి స్క్రాచెస్ పడ్డైతే అది రీప్లేస్ అయితే చేసుకున్నారు. అది కామన్, అది ఏ బండికైనా కామన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా అంతకు మించి బండి మొత్తం ఒరిజినల్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి డిక్కీ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. వన్ పాయింట్ ఫోర్ ఇంజన్ అండి ఇది. Two thousand eighteen model, first owner vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను. చూడండి, హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. బండి రిపోర్ట్లో ఎటువంటి కూడా తేడా చెప్పనండి, ఏది ఉంటే అదే చెప్తాను నేను. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఈ బండి మీకు ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ వస్తుందండి. వన్ పాయింట్ ఫోర్ ఇంజన్ ఏ క్రీటా అయినా సరే. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, లెదర్ సీట్ కవర్స్. అరవై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు అండి. దీనికి ఆఫ్టర్ మార్కెట్ టచ్ స్క్రీన్ అయితే చేయించుకున్నారు. పాటలు ప్లే అవుతూ ఉన్నాయి. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, దీనికి హార్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి సేఫ్టీ పరంగా. నేను చెప్పాను కదా, ఇది ఒకసారి చూసుకోవచ్చు. బిఐ సిరీస్ అండి. అన్ని గ్లాసులు కూడా బిఐ సిరీసే ఉన్నాయి. దీనికి కూడా బిఐ సిరీసే ఉంటుంది, చూసుకోవచ్చు. ఈ డోర్ అయితే రీప్లేస్ అయింది, ఓన్లీ డోర్ మాత్రమే రీప్లేస్ అయింది. మీరు అనుకోవచ్చు ఏమైనా దెబ్బలు తగిలినాయేమని. పిల్లర్ కూడా చూపిస్తాను మీకు, ఎటువంటి దెబ్బలు తగలేదు, ఓన్లీ డోర్ మాత్రమే. చూసారు ఒకసారి, కంపెనీ పంచింగ్స్ తోటి క్లియర్గా ఉంది మొత్తం. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలేదు. ఒకవేళ ఏదన్నా ఉంటే అన్నిటికంటే ముఖ్యంగా ఫస్ట్ నేనే వీడియో చేయనండి బండి అయితే ఏదైనా తేడా ఉంటే. దీనికి షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది.
చూసుకోవచ్చు. టైర్ కండిషన్ కూడా నాకు తెలిసి ఇది బండితో పాటు వచ్చిన టైరే. డోర్ లైనింగ్ కానీ, పంచింగ్ కానీ, లాక్స్ కానీ ఎవ్రీ వన్ ఒకటి మొత్తం క్లియర్గా అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బానెట్ ఓపెన్ చేసి చూపిస్తాను సార్, చూసుకోవచ్చు. బండి ఇంజన్ పొజిషన్ అయితే చూపిస్తున్నాను. ఇది కంప్లీట్ ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. రెండు సైడ్లు కూడా క్లియర్గా అయితే చూపించాను, చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా, ఫ్రంట్ వచ్చి లెగ్స్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బండి ఇంజన్ మొత్తం సీల్డ్ అయితే ఉంది. రీసెంట్గా సర్వీస్ కూడా జరిగిందండి దీనికి. మీరు ఎవరైనా తీసుకుంటే ఒక పదివేల కిలోమీటర్ వరకు అయితే సర్వీస్ కూడా చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే సార్, ఇదైతే కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Hyundai Creta one point four E plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. అరవై to sixty to seventy percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా బాడీ పరంగా ఆ బ్యాక్ డోర్ ఒకటి క్లియర్ అయితే చెప్పాను నేను, అదొకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి మొత్తం ఒరిజినల్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఆరు లక్షల అరవై వేల రూపాయలు. ఆరు లక్షల అరవై వేల రూపాయలు, రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక, ఓన్లీ డోర్ మాత్రమే మారింది, గ్లాసులు మారలేదు. అన్నీ కూడా బండితో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి, ఫ్రంట్ గ్లాస్ కూడా వదిలేసి మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా దీని గురించి చూడాల్సిన అవసరమే లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే నేనైతే చూపెడుతున్నాను. ఆరు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
Okay sir, interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు. నేను యాభై వేలు లక్ష రూపాయలు అయితే ఏ బండి కూడా బార్గెనింగ్ చెప్పాను. ఒక పది ఇరవై వేల రూపాయలు అట్లా మీద మాత్రమే చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.